చూస్తుంటే అర్థమవుతుంది కదా, పిల్లలందరూ ఇక్కడ barakatte ఆడుతున్నారు. siksha sapthah విద్యా వారోత్సవాల్లో భాగంగా మా స్కూల్లో పిల్లలందరికీ కూడా సాంప్రదాయ ఆటలు ఆడిస్తున్నాము. సాంప్రదాయ ఆటల్లో barakatte కూడా ఒకటి కదా. మనందరి చేతుల్లోకి స్మార్ట్ ఫోన్స్ రాకముందు అయితే ఇదే కాలక్షేపం కదా. పల్లెటూళ్ళల్లో అయితే ముఖ్యంగా మరి వీధి అరుగుల మీద కూర్చొని ఇలా barakatte ఆడేవాళ్ళు పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కూడా. పల్లెటూళ్ళల్లో చక్కని కాలక్షేపం ఇది. పొలం పనులు ఏమీ లేని సమయంలో ఇలాంటి ఆటలతోనే గడిపేవారు. అందరూ కలిసి కూర్చొని ఆడుకోవడం వల్ల అందరి మధ్య మంచి స్నేహబంధం అనేది ఉండేది. మంచి ప్రేమాభిమానాలు కూడా ఉండేవి. ఇప్పుడైతే అవన్నీ కనుమరుగైపోయాయి. ఇలాంటి ఆటల వల్ల మెదడుకి ఉల్లాసంగా ఉండేది. అందరి మధ్య మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి ఉండేవి. ఇప్పుడు వచ్చిన ఆటలన్నీ కూడా కదలకుండా కూర్చొని ఆడేవి మరియు ఒంటరిగా ఆడేటటువంటి ఆటలు సెల్ ఫోన్లలో పిల్లలు. దీనివల్ల మెదడుకి వికాసం కలగకపోగా శారీరక శ్రమ లేకపోవడం వల్ల విపరీతంగా పెరిగిపోతున్నారు. వెయిట్ కూడా వయసుకు మించిన వెయిట్ పెరుగుతున్నారు. దీనికి తోడు జంక్ ఫుడ్ తినడం వల్ల పిల్లల యొక్క ఆలోచన, ప్రవర్తన సరళి కూడా ఎంతో మారిపోయింది. ఎలాంటి జీవన విధానం వల్ల మన పెద్దవాళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఉండేవారో, చక్కని ఆరోగ్యాన్ని కలిగి ఉండేవారో ఆ ఆటలు మళ్ళీ ఈరోజు ఆడదాం రండి. వాటిని మళ్ళీ గుర్తు చేసుకుందాం. పల్లెటూళ్ళల్లో ఉండే పిల్లలకైతే ఇలాంటి ఆటల గురించి తప్పకుండా పరిచయం ఉంటుంది. మా స్కూల్ పిల్లలందరికీ కూడా ఇలాంటి ఆటలు బాగా తెలుసు, బాగా ఆడతారు కూడా. ఈ barakatte ఆడడానికి ముఖ్యంగా ఉండాల్సినవి పాచికలు. పాచికలు లేకపోతే ఇక్కడ పిల్లలు ఆడుతున్నట్టుగా చింతగింజలతో కూడా వీటిని రెడీ చేసుకుంటారు. ఒకవైపున రాయి మీద బాగా గీకితే తెల్లగా అవుతాయి కదా, అలాగా. అలా గీకిన తర్వాత ఒకవైపు తెలుపు రంగు, మరొక వైపు నలుపు రంగు ఉంటాయి. తెలుపు రంగు ఎన్ని పైకి కనిపించేటట్లు పడితే అన్ని పాయింట్లు వచ్చినట్టు, అన్ని గళ్ళు మనము ముందుకెళ్ళచ్చు. చింతగింజలు లేకపోతే డైస్ని కూడా ఉపయోగిస్తాము. ఇంకా వక్కలు, గవ్వలు కూడా ఉపయోగిస్తాము వీటిని వేయడానికి. ఈ ఆటను ఇద్దరు కానీ నలుగురు కానీ ఆడొచ్చు. దాని తర్వాత ఆడడానికి ఉపయోగించే కాయలు రాళ్ళు కానీ, చింతగింజలు కానీ, లేకపోతే కానుగ గింజలు కానీ, లేకపోతే చిన్న గోళీలు కానీ, లేకపోతే రంగురాళ్ళు కానీ, ఇలా ఏవైనా కూడా మనం ఉపయోగించుకోవచ్చు.
మన ఇంట్లో పెద్ద పెద్ద పూసలున్నా కూడా వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. ఒకే రంగు కాకుండా రెండు కలర్స్ ఉన్నట్లయితే వాటిని వాడుకోవచ్చు. ఒక రంగు 6, మరొక రంగు 6 ఉంటే సరిపోతుంది. ఈ ఆటను స్టార్ట్ చేసేయచ్చు. చూడండి, ఇందులో మొత్తము 7 × 7 49 గళ్ళు ఉంటాయి. చుట్టూ ఉన్న బార్డర్ లైన్స్లో మిడిల్లో ఉన్నటువంటి గడిలో ఇంటూ లాగా మార్క్ చేస్తాము. అలాగే బయట నుంచి లోపలి వైపు రెండో లైన్లో అయితే కార్నర్లో ఇంటూ వేస్తాము. అలాగే బయట నుంచి మూడవ లైన్లో కూడా మిడిల్లో ఉన్న గడిలో ఇంటూ మార్కు వేస్తాము. ఇంకా మిగిలింది లోపల ఒక గడి, దాన్ని కూడా ఇంటూ మార్కు వేసేస్తాము. బయట వైపు ఉన్న లైన్లలో 4 గళ్ళు ఉన్నాయి కదా, ఆ 4 గళ్ళల్లో ఎదురెదురుగా ఉన్న గళ్ళల్లో తమ కాయలని ఎక్కించుకోవచ్చు. అలా ఎక్కించుకోవాలంటే తాము వేసే చింతపిచ్చల్లో కానీ, డైస్ కానీ, పాచికల్లో కానీ దాయం పడాలి, లేదంటే 5 పడాలి, లేదంటే 6 పడాలి. దాయానికైతే 1 ఎక్కించుకుంటాము. 5 పడితే 5 కాయలు, 6 పడితే 6 కాయలు, ఇలా ఎక్కించుకుంటాము. అది మన ఇల్లు అవుతుంది. మన ఇంటి దగ్గర నుంచి మనము రైట్ సైడు మొదలుపెట్టి అలా ఒక రౌండ్ తిరిగి వస్తాము. చివరికి లోపల ఉన్నటువంటి ఇక్కడ మనము పంట చేస్తాము. ఇక్కడ నుంచి మొదలయ్యి మన ఇంటి నుంచి మొదలయ్యి ఆ మధ్యలోకి వచ్చి పంట చేస్తాము. అలా ఒక రౌండ్ వేసుకొని వచ్చిన తర్వాత మన ఇంటి నుంచి ఎడమవైపు గడిలో నుంచి లోపలి వైపు ఆ ఇంటూ ఉన్న గడిలోకి అడుగు పెడతాము. అలాగా తిరుగుతూ మళ్ళీ ఒక రౌండ్ వస్తుంది. ఇలా మూడవ గడిలో ప్రవేశిస్తారు. చివరగా అక్కడ మధ్యలో ఉన్నటువంటి ఆటకి సరిగ్గా మిడిల్లో ఉన్నటువంటి ఆ ఇంటూ మార్కు ఉన్న గడిలోకి ప్రవేశిస్తే అక్కడికి ఆ కాయ పండైపోయినట్టు, అంటే పంట ఎక్కినట్టు. ఈ మధ్యలో అవతలి వారు మన కాయల్ని చంపేస్తారు కూడా. ఇంటూ మార్కు ఉన్న గడిలో అయితే చంపడానికి వీలుండదు, మిగతా బాక్సుల్లో అయితే చంపచ్చు. చంపినా మళ్ళీ తిరిగి మనము ఎక్కించుకోవచ్చు వాటిని దాయం ద్వారా 5 లేకపోతే 6 ద్వారా. ఇలా ఎన్నిసార్లు చనిపోయినా మళ్ళీ ఎక్కించుకోవచ్చు. అయితే తమ 6 కాయలు కూడా ఎంత ముందుగా ఎవరైతే పంట చేస్తారో వాళ్ళే గెలిచినట్లు. 6 బోర్లా పడితే అంటే నల్లగా కనిపిస్తే అప్పుడు బార అంటారు. ఆ బార అంటే మొత్తం 12 గళ్ళు మనము ముందుకు వెళ్ళొచ్చు. ఇంకా 2 పడితే 2 గళ్ళు ముందుకెళ్ళొచ్చు, 3 పడితే 3, 4 పడితే 4 గళ్ళు ముందుకెళ్ళొచ్చు. 5 పడితే మనకేమైనా ఎక్కాల్సిన కాయలుంటే ఎక్కించుకోవచ్చు, లేకపోతే మనము 5 గళ్ళు కూడా ముందుకెళ్ళొచ్చు. 6 పడినా కూడా అంతే, మనకు ఏవైనా ఎక్కాల్సిన కాయలు అంటే చనిపోయిన కాయలు కానీ ఆట మొదట్లో కానీ మనం ఎక్కించుకుంటాం కదా, ఆ తర్వాత మనము 6 పడితే 6 గళ్ళు ముందుకెళ్తాము.
ఇలా అవతలి వాళ్ళ వైపు నుంచి తప్పించుకుంటూ ఎవరైతే మధ్యలో ఉన్నటువంటి గడిలోకి తమ 6 కాయలని చేరుస్తారో వాళ్ళే గెలిచినట్టు. అది ఈ barakatte. పిల్లలందరూ చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా ఆడుతున్నారో. ఈ ఆటల్లో ఉండే సంతోషం ఒంటరిగా స్మార్ట్ ఫోన్లో గేమ్లు ఆడుకున్నప్పుడు రాదు కదా. అందరితో కలిసినప్పుడైతే మన సంతోషాన్ని కూడా మనం వ్యక్తం చేయగలుగుతాము. అదే ఒంటరిగా ఆడుతున్న ఆటల్లో అయితే మనకు సంతోషం కలిగినా దాన్ని వ్యక్తం చేసే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే మనం ఎవరితో షేర్ చేసుకోవాలి ఆ ఆనందం, సంతోషం వ్యక్తం చేయడానికి కూడా అవతలి వాళ్ళు ఉంటేనే అప్పుడు రెట్టింపు అవుతుంది ఆనందం అనేది. కలిసి ఆడడంలో ఉన్న గొప్పదనం ఇదే. ఇలా 10 మందితో కలిసి ఆడడం వల్ల కలిసిమెలిసి ఉండే జీవన విధానం మనకు అలవాటవుతుంది. పిల్లలలో ఆరోగ్యకరమైన పోటీతత్వం పెరుగుతుంది. ఒకరికొకరు సహకరించుకునే గుణం కూడా పెరుగుతుంది పిల్లల్లో. గెలిచిన వాళ్లను అభినందించడం, ఓడిపోయినప్పుడు తిరిగి స్ఫూర్తిని పొందడం అనే లక్షణాలు కూడా మనలో అలవడతాయి. ఇలా ఏ విధంగా చూసినా పిల్లల మానసిక శారీరక వికాసానికి ఈ ఆటలు తోడ్పడతాయి. ఇప్పుడు అబ్బాయిలు కూడా వచ్చేసారు ఇక్కడికి ఆడడానికి. ఈ ఆటకి అమ్మాయిలు అబ్బాయిలు అనే తేడా అయితే ఏదీ లేదు. ఎవరైనా ఆడొచ్చు, ఆడతారు కూడా. అమ్మాయిల ఆటల పట్ల అబ్బాయిలకి, అబ్బాయిల ఆటల పట్ల అమ్మాయిలకి సహజంగానే ఆసక్తి అనేది ఉంటుంది కదా. ఈ ఆసక్తి మాత్రమే కాకుండా ఈ ఆటలు ఆడపిల్లలే ఆడాలనే నియమం అయితే ఏదీ లేదు. మన పల్లెటూళ్ళల్లో ఉన్న పిల్లలు రత్నాల్లాంటి వాళ్ళు. ఏ ఆటలైనా ఆడతారు. ప్రాచీన ఆటలే కాకుండా ఆధునికంగా ఆడే ఆటలు కూడా ఆడేస్తారు చాలా ఈజీగా. ఆల్రౌండర్స్ అండి మన పిల్లలు. ఎంత కష్టమైనా పడతారు, సుకుమారంగా ఉంటారు, ఏదైనా కూడా సాధిస్తారు. నిజంగా చెప్పాలంటే పల్లెటూళ్ళలోనే పుట్టినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నేనైతే ఈ ఊర్లోనే పుట్టి ఈ స్కూల్లో చదివి మళ్ళీ ఈ స్కూల్కే టీచర్గా వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. అందుకే ఈ స్కూల్ అన్నా ఈ స్కూల్లో ఉండే పిల్లలన్నా నాకు చాలా ఇష్టం. ఓకే, మరో ఆటతో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Thanks for watching.